హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మన్ను వస్తున్నా. ముందైతే మనం నీళ్లు నింపుకుందాం. తొట్లే నీళ్లు లేవు, మోటార్ వేసేస్తా. మోటార్ అయితే వేసిన. వస్తలేదు ఎందులో, గాలి జోరినట్టుంది. మోటార్ కొంచెం ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, అందుకే తొందరగా వస్తలేవు. ఈ తిప్పలు అవుతుంది అట్లుంది. మోటార్ వస్తలేదు. వస్తున్నాయి కొన్ని నీళ్ళు అందులోకి ఇడుస్తూనే వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఇబ్బంది పెడుతుంది మోటార్ అయితే. మనం నిండా నింపుకోకూడదు. ఇక్కడ కనబడుతున్న తొట్ల నింపినట్లు నింపుకోవాలి. నేను ఇంతకు ముందే పొద్దుననే ఇందులో మన్ను పోసి పెట్టిన అన్నట్టు మీకు చూపించడానికే నేను మళ్ళీ నింపి మళ్ళీ మన్ను పోసి చూపిస్తాను. నేను ఆరబెట్టి పెట్టిన మన్ను ఉంది. ఇది మొత్తం ఇంత తొట్టి ఉన్నదిగా, ఈ సగం వరకు ఇంతవరకు అయితే నింపుకోవాలి. ఇంతవరకు అయితే మన్ను వస్తుంది. నీళ్లు పోసుకుంటా నీళ్లు నింపి అయితే పెట్టుకుంటే మన్ను పోస్తుంటే అల్కగా నానుతుంటది అన్నట్టు. ఇంతకు ముందు అయితే ఈ మన్ను పోసిన ఫ్రెండ్స్ నేను రెండు మూడు రెండు రోజుల క్రితము అయితే ఈ మన్ను మొత్తం బయటికి వేయాలి. వేసేటప్పుడు కూడా చూపిస్తాను నేను, కలిపి పోసింది కూడా చూపిస్తాను నేను. ఇది ఆరుతుంది, ఎండ కొడుతుంది కాబట్టి నీళ్లు పడుతున్నా, కవర్ కాపితే బాగుంటది. ఇది ఫస్ట్ వచ్చింది. ఇప్పుడైతే నేను మన్ను ఫస్ట్ నుంచి ఎట్లా వస్తారో మీకు క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్. ఒక అన్న అయితే అడిగిండు, అక్క మేము కూడా కుమ్మరోళ్ళమే, మట్టి పోయనీకి ఎట్లా పోస్తారు, మేము మట్టి పోస్తే మొత్తం రవ్వలు రాళ్ళు కనిపిస్తున్నాయి, మీ మట్టి స్మూత్ గా కనిపిస్తుంది, ఎట్లా పోస్తారో ఒకసారి క్లారిటీగా చూపియండి అక్క అని చెప్పేసి కామెంట్ చేసిండు. కాబట్టి నేను క్లారిటీగా చూపిస్తాను మీకు. ఇవి నిండు నిండు నిండుతుంటది. మనమైతే మెల్లగా మన్ను అయితే తెచ్చి పోసుకుందాము.